ఏమిటండి ఈ శ్రీవారి లీలలు? నేను 7 వారాలు వ్రతం మొదలుపెట్టిన కానీ ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. ఎప్పుడు మా ఆయన్ని బయటకు తీసుకెళ్ళమన్నా కూడా తీసుకెళ్ళిన ఆయన సడన్గా యాదగిరిగుట్ట వెళ్దామని చెప్పేసి నన్ను తీసుకెళ్ళినారు. సో నేనైతే సడన్ సర్ప్రైజ్, ఏంటి ఎప్పుడు తీసుకెళ్ళిన వాడు ఈరోజు ఏంటి తీసుకువెళ్తా అంటే మా హస్బెండ్ అన్నారు, ఏమో నేను వెళ్ళాలని ఉందని చెప్పేసి. మా అత్తమ్మకి చెప్తే మా అత్తమ్మ ఒక్క మాట అన్నారు, ఆయన పిలిచినప్పుడు మనం వెళ్ళాలి కానీ మనం వెళ్ళాలనుకున్నప్పుడు ఆయన పిలవడమ్మా అని చెప్పేసి. సో తొందరగా రెడీ అయిపోయి మేమైతే యాదగిరిగుట్ట వెళ్ళామండి. నాకైతే ఆ గుడి ఫస్ట్ టైం అండి నేను చూడటం, ఎంత బాగుందండి అసలు. మీరందరూ చాలా లక్కీ, ఇన్ని సంవత్సరాల నుంచి చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారంటే ఇన్ని గుడులు. నేనైతే ఫస్ట్ టైం ఇలాంటి టెంపుల్కి రావడం, అంటే చిన్న చిన్న టెంపుల్స్కి వెళ్ళాను కానీ ఇంత పెద్ద టెంపుల్కి వెళ్ళడం అయితే చాలా బాగుంది. ఫ్రీ దర్శనానికి వెళ్ళాము. నెక్స్ట్ టైం అయితే మనీ పెట్టుకుని వెళ్దామని చెప్పేసి ఫస్ట్ టైం ఫ్రీ దర్శనానికి వెళ్ళాం. నాకైతే చాలా బాగా నచ్చిందండి. కొండ వ్యూ ఏంటి, లోపల గుడి ఏంటి, స్వామివారు ఏంటి, అబ్బాబ్బాబ్బాబ్బా సూపరు సూపరు. నాకైతే బాగా నచ్చింది, మనసుకి అయితే హాయిగా అనిపించిందండి. ఎవరికైనా కూడా యాదగిరిగుట్ట వెళ్ళాలి అనుకుంటే వెంటనే వెళ్ళిపోండి అంతే. సో నాదైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, నాకైతే చిల్లర దొరక్క నేను చాలా ఇబ్బంది పడ్డాను. ఎవరైనా అయితే మీ దగ్గర చేంజ్ ఉందని అడిగినప్పుడు మీ దగ్గర ఉండి కూడా లేదని చెప్పకండి, ఇవ్వండి. ఎందుకంటే మేమైతే చాలా సఫర్ అయ్యాము. అండ్ మేము తర్వాత సురేంద్రపూర్ కూడా వెళ్ళాము. నా వీడియో కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.